మా బాబు నిద్రతున్నాడు, రద్దు చేశారంటే ఉలికిలికి పడతాడు. గోపాల కృష్ణయ్య రే పల్లెకు వెలుగు, నా చిన్ని కన్నయ్య లోకాలకే వెలుగు. జుజు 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 జుజు. చల్లగా నిద్రపో బాబు, నిదరలో మెల్లగా నవ్వుకునే బాబు, నీవు ఏమి కలలు కంటున్నావో తెలుసా తెలుసా? ఏ జన్మకు ఈ అమ్మే కావాలని, ఈ ఒడిలోనే ఆదమరిసి ఉండాలని. జుజు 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 జుజు. దేవుడే నా ఎదురుగా నిలబడి తల్లి నీకేమి కావాలని అడుగుతే నేనేమి కోరుకుంటానో తెలుసా తెలుసా? నీ నీడలో మా బాబులు పెరగాలని, నీ నీడలో మా బాబు పెరగాలని, పెరిగి నీలాగే పేరు తెచ్చుకోవాలని. జుజు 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 జుజు. ముద్దుల మా బాబు నిద్దురతున్నాడు, రద్దు చేశారంటే ఉలికిలికి పడతాడు. గోపాల కృష్ణయ్య రే పల్లెకు వెలుగు, నా చిన్ని కన్నయ్య లోకాలకే వెలుగు. జుజు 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 జుజు. అంతే.